నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేపాటికి బ్యాడిగి మార్కెట్కు ఈరోజు మంగళవారం మూడవ తారీఖు రెండవ నెల ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మనకు ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల బస్తాలు అయితే రావడం జరిగింది. అంటే దరిదాపు ముప్పై వేల బస్తాలు, అలాగే ఏసీ వచ్చేసి ఐదు వేల బస్తాలు, మొత్తంగా ముప్పై ఐదు వేల బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. ఈరోజు సర్పన్ అయితే మంచి ధర అయితే పలికిందండి. నిన్న వచ్చేసి కళ్యాణదుర్గం ఆ సైడు రైతులు అయితే గిన నలభై ఆరు నుంచి నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది వేల వరకు అయితే అమ్మినట్లుగా అయితే గుర్తించాను. నిన్న కాల్స్ కూడా చేశారు చాలామంది. పర్లేదు, సర్పన్ వన్ జీరో టూ మంచి డిమాండ్ లెక్క అయితే వచ్చిందనమాట. టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు కూడా ఈరోజు ముందుగా మంచి క్వాలిటీలు ఉంటే గిన నలభై నలభై ఒకటి అయితే టాపెస్ట్ నడిచిందండి. టాపెస్ట్ అయినాక చాలామంది మీడియాలో ఎక్కువగా తీసుకురావడం జరిగింది. చల్లదనాలు ఎక్కువగా ఉండడం వల్ల ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వేలు ఇట్లా ఎక్కువగా నడిచినాయి అనమాట. మంచి క్వాలిటీలు ఉండే ముప్పై ఎనిమిది, లేదు బిలో క్వాలిటీ ఉంటే ముప్పై ముప్పై ఐదు నుంచి స్టార్ట్ అయినాయి అనమాట. అలాగే ఏసీ వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు వేలు టాప్లు అనిపించుకున్నాయి. అలాగే సిక్స్ టూ సిక్స్ త్రీ ముప్పై నాలుగు వేల ఐదు వందలు కొత్తది. అలాగే ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ ఒక లాట్ రావడం జరిగింది, ముప్పై రెండు వేలు అయితే టాప్ అయిందనమాట. అలాగే డబ్బీ రకం చూసుకున్నట్లయితే ఈరోజు కాస్త తగ్గ తగ్గినట్లుగా కనిపించింది. ఈరోజు అరవై వేలు టాపెస్ట్గా అనిపించింది, అరవై నాలుగు వేలు ఒకటి, అరవై వేలు ఒకటి, మిగతావన్నీ కూడా నీళ్లు కట్టినటివి నలభై ఐదు వేల నుంచి స్టార్ట్, నా యాభై ఐదు వేలు టాప్లు అనిపించుకున్నాయండి. ఈరోజు క్వాలిటీలు బాగున్నాయి, క్వాలిటీలు బాగుండేవి ఈ రేట్స్ పన్నాయి అనమాట. నిన్నటికి ఈరోజు కొంచెం డబ్బీ కడ్డీ స్లోగా కనిపించింది మార్కెట్. అలాగే టూ జీరో ఫోర్ త్రీ కూడా పర్లేదు, స్టడీగా నడుస్తుంది. ఒక మంచి క్వాలిటీలు మాత్రమే నలభై వేలు అట్లా పోతున్నాయి. బిలో క్వాలిటీలు కొంచెం సైజు కార్పెంట్ కలర్ తక్కువ ఉంటేనే ఈ రేటు, కార్పెంట్ కలర్ సైజు ఉంటే నలభై వేల వరకు నడుస్తుందండి మార్కెట్. ఈరోజు సింధనూరు మార్కెట్ కూడా మనకు ముప్పై ఎనిమిది నుంచి నలభై వేలు లోపలనైతే పోయినట్లుగా తెలిసింది. మంచి క్వాలిటీలు, best quality, carpet colour size ఉంటేనే. లేదు మనకు సైజ్ తక్కువ ఉంది, వెనకసారి పడిన కాయలు అప్పుడు పిక్ వచ్చినామంటే ముప్పై ఐదు ముప్పై ఆరులు కూడా నడిచినాయండి మార్కెట్, ముప్పై నుంచి కూడా నడిచినాయి. అందరిది చూసుకోవాలి. ఇంకా డబ్బీ కడ్డీ మీడియాలకి అయితే గిన ముప్పై ఐదు నుంచి స్టార్ట్ అండి, నలభై ఐదు వేలు టాపులు. అలాగే ఏసీలు అయితే గిన నలభై ఏడు వేలు టాపులు, బెస్ట్ క్వాలిటీ. బిలో క్వాలిటీ ఉంటే నలభై నలభై రెండు నడిచినాయి. అలాగే డబల్ డి కూడా మనకి కొంచెం మా మార్క్ అయితే తేడా అయింది, అంటే యాభై వేలు అట్లా పోయినట్టు ఈరోజు నలభై ఆరు నలభై ఏడు నడిచినాయి, బెస్ట్ క్వాలిటీలే. అలాగే మనకి కడ్డీ కడ్డీ వచ్చేసి ఏసీ వచ్చేసి నలభై ఐదు వేలు టాపులు అండి. అలాగే కొత్తవి అయితే గిన యాభై నాలుగు యాభై ఐదు టాపులు, బెస్ట్ క్వాలిటీలు. తుంటకడ్డీలు అయితే గిన బాగా మంచిగా పోతున్నాయి. సైజు షైనింగ్ ఉంటే గిన కొంచెం తక్కువ పోతున్నాయి. అంటే ఈ జంపు కడ్డీ వస్తుంది, దాంట్లో కడ్డీల్లో ఒక రకమైన చెప్పులేం, సింగిల్ డే అని వస్తుంది. అలాగే కడ్డీలోన చాలా రకాలు ఉన్నాయన్నమాట. దాని రకాలు బట్టి వెళ్ళిపోయినాయి. చాలామంది యాభై రెండు యాభై మూడు కూడా పోయినాయి. మంచి క్వాలిటీలు ఉంటే యాభై ఐదు వేలు అట్లా టాపులు పోతున్నాయి అన్నమాట. అలాగే త్రీ ఫోర్ వన్లు ఇరవై రెండు వేలు టాపులు. ఈరోజు గుంటూరు వచ్చేసి ఇరవై రెండు వేలు అయితే టాపులు. అలాగే తేజాలు వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందలు అయితే ఒక్క లాట్ వెళ్ళింది. మిగతావన్నీ కూడా ఇరవై ఇరవై ఐదు వేలు అయితే ఇరవై ఇరవై వేల ఐదు వందలు అయితే టాప్ అయిందనమాట. ఇరవై ఐదు వేలు అయితే పోలేదు. అలాగే మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే త్రీ డబల్ ఫైవ్లు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు పోతున్నాయి. టెన్ జీరో ఎయిట్ వన్లు పంతొమ్మిది వేలు, అలాగే త్రిమూర్తి ఫోర్ డబల్ వన్లు పంతొమ్మిది వేల ఐదు వందలు. అలాగే గుంటూరులో సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు పద్దెనిమిది వేలు ఇట్లా టాప్లు అనిపించుకున్నాయి బెస్ట్ క్వాలిటీలు. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే టాప్ అయిందండి బెస్ట్ క్వాలిటీలు. ఈరోజు కొత్తవి ఏసీ అయితే పద్దెనిమిది పంతొమ్మిది టాప్లు అనిపించుకున్నాయి. మీడియాలో అయితే పదహారు నుంచి పద్దెనిమిది వేలు టాప్లు అయినాయి అనమాట. పర్లేదు, మార్కెట్ కూడా ఈరోజు బాగానే నడిచింది. అలాగే ఏసీ వచ్చేసి కొన్ని క్వాలిటీలు వచ్చినాయి, డబ్బీ కడ్డీ కొంచెం రెండు వేల ఇరవై నాలుగు స్టాకులు ఇవి వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు ముప్పై ఎనిమిది నలభై వేల వరకు నడిచినాయి బెస్ట్ క్వాలిటీలు. టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు కూడా రెండు వేల ఇరవై నాలుగు అడుగుతున్నారు. ఇవి ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై ఐదు టాపులు అనిపించుకున్నాయండి బెస్ట్ క్వాలిటీలు. బెస్ట్ క్వాలిటీలు లేకుంటే బిలో క్వాలిటీ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు స్టాకులు ఇరవై ఎనిమిది ముప్పై వేలు నడిచినాయండి ఈరోజు కూడా. అంటే అందరూ అవే రేట్లో పోతున్నాయంటే కొంచెం బిలో క్వాలిటీలు నడుస్తున్నాయండి. క్వాలిటీని బట్టే రేట్స్ అనమాట. కాస్త వినపడలేదని చెప్పారు, అందుకే గట్టిగా చెప్తున్నాను. ఈరోజు కూడా తెల్లగాయలు మచ్చకాయలు డబ్బీ కడ్డీ తెల్లగాయలు పద్దెనిమిది నుంచి స్టార్ట్. అంటే పూరా వైట్ ఉంటే పన్నెండు వేలకు టాప్ అనుకోవచ్చు అనమాట. కాస్త మచ్చలు ఉంటే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వేల వరకు టాపులు నడిచినాయి అనమాట. వర్షాన్ని పండినట్టు ఇరవై నాలుగు ఇరవై ఐదు వేలు నడుస్తున్నాయి. కానీ అంటే మచ్చలు ఎక్కువగా ఉండాలి, అంటే కలర్ అంటేనే డెబ్బై పర్సెంట్ ఎనభై పర్సెంట్ ఇరవై పైన పోతుంది. లేదు మనకు సగం కలరే ఉందంటే పద్నాలుగు పదహైదు వేలు మించి అయితే పోలేదు. టూ జీరో ఫోర్ త్రీ కూడా మనం చూసుకున్నట్లయితే కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటే తక్కువగానే నడుస్తుంది మార్కెట్. ఇక్కడికి వచ్చేపాటికి మనకి టూ జీరో ఫోర్ త్రీ కూడా ఎనిమిది నుంచి పద్నాలుగు పదహైదు ఇట్లా ఎక్కువగా నడిచినాయి సెకండ్స్ కూడా. అలాగే మచ్చలు ఉంటే పది పన్నెండు వేలు టాప్లు అనిపించుకున్నాయి. కానీ పద్నాలుగు వేల నుంచి స్టార్ట్ అయ్యి మనకి మంచివి మీడియాలు ఉంటాయి కానీ సెకండ్స్ కానీ పద్దెనిమిది వేల వరకు నడిచినాయి అనమాట. సర్పన్ మంచి రేటు కూడా సెకండ్స్ మనకి ఇరవై నుంచి ముప్పై వేలు టాప్లు అనిపించుకున్నాయి సెకండ్స్. ఏసీ వచ్చేసి సర్పన్లు ముప్పై ఐదు వేలు టాప్లు అనిపించుకున్నాయి. నిన్న మనం మార్కెట్ గ్యాదర్ చేసుకున్నట్లయితే పర్లేదు మార్కెట్ ఏసీవి నిన్నటివి ఈరోజు వేశారనమాట. నిన్న పోయినాయి నలభై ఆరు నలభై ఏడు కూడా మంచి మంచి క్వాలిటీలు సర్పన్ మంచి రేటులు పర్లేదు మంచి గిరాకీ అయితే ఉందన్నమాట. మార్కెట్ కూడా ఈ కాస్త పెద్ద రకాలకి ఈరోజు డౌన్గా కనిపించినట్లుంది. రేపు లేక మర్నాడు మార్కెట్ నడుస్తుంది బ్యాడీ మార్కెట్. మళ్ళీ బ్యాడీ మార్కెట్ గురించి అయితే గురువారం తెలుసుకుందాం. రేపు హుబ్లీ మార్కెట్ వస్తుందన్నమాట. హుబ్లీలో కూడా ఏం నడుస్తుంది అనేది కూడా రోజు రోజు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. చాలా మంది చూస్తున్నాను, లైక్ చేయడం లేదు. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ సైడ్ కటింగ్లు ఎట్లా పడినాయి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇంకా ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.